హలో అండి, మనకి సమ్మర్ వచ్చిందంటే గుర్తొచ్చేది మ్యాంగో పికిలే కదా. అది చాలా సింపుల్గా చిన్నపిల్లలు కూడా పెట్టగలిగేలాగా మంచి కొలతలతో నేను మీకు చేసి చూపిస్తాను, చూసేయండి.
మనం ముందుగా మామిడికాయలు తీసుకొచ్చుకున్నాక బాగా ఒక 10 నిమిషాలు నీళ్ళల్లో వేసినాక ఆ కాయలన్నీ కూడా తీసుకొని బాగా తుడిచి ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ముక్కలు కట్ చేసినా కూడా ఇక్కడ పొర లాంటిది ఉంటుంది అనమాట. ఆ పొర కూడా నీట్గా తీసేసుకోవాలి. ఈ ముక్కలు అవన్నీ తీసేసినాక ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే తడి అనేది ఏమి లేకుండా నీట్గా ఆరబెట్టుకోండి. ఎందుకంటే మనకు పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే తడి అనేది తగలకుండా ఉండాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని గిన్నెతో కొలుచుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్ని డబరాలో వేసుకుందాం. ఇప్పుడు మనకి 4 గిన్నెలు అయినాయి. ఈ గిన్నెలతో మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు తీసుకున్నామో అదే గిన్నెతో కారం అలానే ఆవపిండి తీసుకోవాలన్నమాట. మనకి 4 గిన్నెల ముక్కలు అయినాయి కాబట్టి ఒక గిన్నె ఆవపిండి తీసుకోవాలి. మనం కల్లుప్పుని ఎండలో ఎండబెట్టుకున్నాక ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇది ఒక అరగిన్నె తీసుకోవాలి. ఒక గిన్నె పచ్చళ్ళ కారం తీసుకోవాలి, ముడి కారం అంటారు కదా అది. ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలుపుదాం. ఇదంతా కూడా బాగా ఉప్పు ఆవపిండి కారం కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపాం కదా, దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా ఆవపిండి కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక పావు గిన్నె దాకా నూనె వేసుకోండి. పల్లి నూనె అనమాట, పచ్చి నూనె వేసుకోవాలి. పావు గిన్నె వేసుకోండి పల్లి నూనె. మనకి సంవత్సరం పాటు ముక్కలు మెత్తబడకుండా ఉండాలంటే ఇలా కలుపుకుంటే బాగుంటాయి అన్నమాట. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఈ ఆయిల్ అంతా కూడా ముక్కలకు పట్టేలాగా ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఒక గుప్పెడు ముక్కలు తీసుకొని కారంలో వేసుకొని కారంతో కలిపి మనం ఇంకో వేరే బౌల్లోకి తీసుకోవాలి. కారంలో ఇలా కలిపి మనం దేనికైతే జాడీ అయినా డబ్బా అయినా లేదంటే పెద్ద గిన్నెకైనా తీసుకున్నప్పుడు ముక్కల్ని ఇలా కలిపి దీనికి వేసుకోండి. ఇలా వేసుకోవాలన్నమాట. అన్ని ముక్కలు కూడా ఇలానే కలపాలి. ముక్కలన్నీ కూడా ఇలా కలిపి ఒక డబ్బాలోకి తీసుకుందాం. ఇప్పుడు ముక్కలన్నీ కూడా ఇలా కలిపేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ నూనె తీసుకుందాం. ఈ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఇందాక ముక్కల్లోకి పావు గిన్నె నూనె తీసుకున్నాం కదా, ఇప్పుడు ఫుల్ గిన్నె ఇంకొక గిన్నె నూనె తీసుకుందాం. ఇప్పుడు ఇంకో పావు గిన్నె కూడా నూనె తీసుకున్నాం. ఆవకాయ అంటేనే నూనె ఎక్కువ ఉండాలి. మనకు సంవత్సరం పాటు నిలవ ఉండాలంటే పచ్చడికి నూనె ఎక్కువ ఉండాలి కాబట్టి మనం 4 గిన్నెల ముక్కలకి గిన్నెన్నర నూనె తీసుకున్నాం అనమాట. ఒక 4 చిన్నులపాయల్ని ఇలా పొట్టు వలిసి వేసుకోవాలి. చిన్నులపాయలు కూడా ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక 2 చిన్నులపాయల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. పొట్టుతోనే దంచి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుదాం.
చూసారా పచ్చడి కలర్ ఎంత బాగుందో. పచ్చళ్ళకి మంచి కారం తీసుకోవాలి, అప్పుడే పచ్చడి కూడా మంచి కలర్లో ఉంటుంది. ఇదంతా బాగా కలిపేసి ఒక డబ్బాకు తీసుకుందాం. అంతా కలిపేసుకున్నాం కదా, ఇది డబ్బాకు తీసుకుందాం. ఇదంతా మనం దేనికైతే జాడీకైనా డబ్బాకైనా తీసుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి తీసుకుందాం. చూడండి, మన ఆవకాయ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది మూత పెట్టుకొని కదిలించకుండా 3 రోజుల పాటు ఇలానే వదిలేసేయండి. మూడో రోజు కావాలంటే మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసుకున్నాక ఉప్పు కారం చూసి వేసుకోవచ్చు. మనం పచ్చడి అంతా తీసినాక ఈ డేషాలో ఉన్న గ్రేవీలో అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలైతే ఈ ముద్దల కోసమే ఎదురు చూస్తూ కూర్చున్నారు, ముగ్గురు శక్తుల్లాగా ఇక్కడ. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం పచ్చట్లో. ఈ ముద్ద చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఈ పచ్చడిలో కలిపిన అన్నం చూడండి ఎలా ఉందో. బిడ్డ పట్టు, పెద్ద బిడ్డకు ఒక ముద్ద. మా బిడ్డ ఆస్వాదిస్తూ తింటుంది అనమాట ముద్దలు. చూసారు కదా ఎంత బాగుందో. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి ఇలా కలిపి పెట్టండి. దీంట్లో కొంచెం నెయ్యి వేసి పెట్టారనుకో ఇంకా super గా ఉంటుంది. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.